నమస్తే ఫ్రెండ్స్. సో ఇవాళ మనము ద్వారలక్ష్మి పూజని నేను మీకు చూపించబోతున్నాను. మనకి ఏదైనా సరే ఫస్ట్ ఇంట్లోకి రావాలి అని అంటే గుమ్మం దగ్గర నుండే వస్తుంది. కాబట్టి గుమ్మానికి పూజ చేయటం మనకి తరతరాలుగా వస్తుంది. సో ఇప్పుడు ఈ రోజుల్లో గుమ్మాలు లేకపోవటం వలన అండ్ చాలా మందికి అసలు ఇలాంటి ఒక పూజ ఉందని కూడా తెలియదు. సో శుక్రవారం నాడు కంపల్సరీ మనము పసుపు కుంకుమలతో గుమ్మాన్ని అలంకరించుకుని రెండు వైపులా కూడా దీపం పెట్టుకొని పసుపు కుంకుమలతో ముగ్గుతో లక్ష్మి యొక్క ముగ్గుతో మనము ద్వారలక్ష్మి పూజ చేస్తాము. సో ఈ వీడియోలో నేను మీకు ద్వారలక్ష్మి పూజని ఎలా చేసుకోవాలో పూర్తిగా చూపించాను. So follow our channel.
ఇవాళ మనం ద్వారలక్ష్మి పూజ ఎలా చెయ్యాలి, ఇంట్లోకి ప్రాస్పరిటీని అట్రాక్ట్ చేసుకోవడానికి ఎవరైనా పూజ చేస్తున్నా, మెడిటేషన్ చేస్తున్నా, సో మన ఇంట్లోకి సప్త ఋషులు, అమ్మవారు, ఇటువంటి శక్తి ఎలా మన ఇంట్లోకి రావాలి, సో మన ద్వారాన్ని ప్రాస్పరిటీగా ఎలా మార్చుకోవాలి అనేది వాడు మనం చూడబోతున్నాం. సో ద్వారలక్ష్మి పూజ అంటారండి. మెయిన్ గుమ్మాన్ని ఎలా అలంకరించుకోవాలి, అక్కడ ఎనర్జీని ఎలా పెంచుకోవాలి. చాలా మంది తెలియక చెత్త చెదారం బయట డస్ట్ బిన్స్ ఇవన్నీ మెయిన్ గేట్ దగ్గర చెప్పులు ఇలా అసహ్యంగా పెట్టుకుంటూ ఉంటారు. అలా కాకుండా మనము పసుపు రాసుకొని కుంకుమతో ఓం అని పెట్టుకొని రెండు సైడ్స్ కూడా కంపల్సరీ స్వస్తిక్ ని పర్ఫెక్ట్ గా వేసుకోవాలి. అండ్ కొద్దిగా అక్షింతలు బియ్యాన్ని మనం కుంకుమలో కలుపుకొని చిన్నగా అక్కడ పెట్టుకుంటాము. ఎక్కువ అవసరం లేదండి, చాలా తక్కువ చాలు. కానీ మీరు తీసుకునే పసుపు కుంకుమ మాత్రం ఒరిజినల్ టు ఒరిజినల్ అయి ఉండాలి. అండ్ స్వస్తిక్ చాలా మంది తెలియక వంకరగాను అండ్ రివర్స్ లోను వేస్తా ఉంటారు. అలా కాకుండా పర్ఫెక్ట్ పద్ధతిలో స్వస్తిక్ ని మనం వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ గడపకి పూర్తిగా పసుపు రాసుకోవాలి. మనం ఇప్పుడు రోజుల్లో అందరూ కూడా అపార్ట్మెంట్ లో ఉండటం వలన గడపలు మనకి ఉండటం లేదు. సో నేను మట్టి ప్రమిదల్ని నీళ్ళల్లో నానబెట్టి వాటిని పౌడర్ చేసి అలంకరణకి వాడుతూ ఉన్నాను. ఇప్పుడైతే నేను పసుపు రాసి గుమ్మానికి పసుపుతో కుంకుమతో అలంకరిస్తూ ఉన్నాను. సో ఇదంతా కూడా పాతకాలం రోజుల్లో మనం ఎలా అయితే ఇల్లు అలుక్కునే వాళ్ళమో, నాకు చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చినాయి, మా అమ్మమ్మ గారి ఇల్లు అవన్నీ గుర్తొస్తూ ఉన్నాయి. సో ఇలాగా మట్టి ప్రమిదలతో ఇల్లు అలంకరించి, సో నేను మట్టితో వాటర్ రెడీ చేసుకొని అండ్ పద్మం ముగ్గు, అమ్మవారికి పద్మం ముగ్గు చాలా చాలా ఇష్టం. అమ్మవారు పద్మం ముగ్గులో ఆసీనురాలై ఉంటారు. కంపల్సరీ ముగ్గేసుకునేటప్పుడు మనము బార్డర్స్ వేసుకోవాలండి. ఎందుకంటే ఏవైనా క్రిమి కీటకాదులు ఇంట్లోకి రావాలనుకుంటే ఆ బార్డర్ దాటి రావాలి. సో అందుకనే బార్డర్ వేస్తారు. అండ్ ఎప్పుడు కూడా బార్డర్ వేసేటప్పుడు మీరు వేసే ముగ్గులో ఎక్కడా కూడా కట్ అనేది ఉండకూడదు. సో అక్కడ ఎక్కడైతే చిన్న కట్ ఉంటుందో అక్కడ నుండి లోపల ప్రవేశిస్తాయని చెప్తారు. సో ఈ పూజని మనము పొద్దున్నే బ్రహ్మ ముహూర్తంలో గాని సాయంత్రం పూట అసుర సంధ్యా వేళలో గాని మనము ద్వారలక్ష్మి పూజ చేసుకోవచ్చు. సో ఈ టైంలో మనకి లక్ష్మీదేవి యొక్క మహాశక్తి ఇంట్లోకి ద్వారంలోకి ప్రవేశించే టైము. సో మనం ద్వారాన్ని అలంకరించుకొని గుమ్మాన్ని పసుపు కుంకుమలతో అలంకరించుకొని అమ్మవారికి ఇష్టమైన ముగ్గు వేసుకొని రెండు వైపులా కూడా దీపం పెట్టుకొని పువ్వులతో అలంకరించుకుంటున్నాము.